Telugu info media ఛానల్కి స్వాగతం. kalki అవతరిస్తాడు అనడానికి వ్యాసుడు వ్రాసిన కావ్యాలను ప్రామాణికంగా భావిస్తారు. కలియుగం చిట్ట చివరగా కృతయుగం ప్రారంభానికి ముందు kalki అవతరిస్తాడని, శ్వేత అశ్వంపై కాషాయ పతాకం ఎగరవేస్తూ అంధకారంలో అధికార మదంతో ఉన్న పాపులను దండించడానికి kalki వస్తాడని, కృష్ణావతారం తర్వాత వచ్చేదే kalki అవతారం. మరి విష్ణుమూర్తి దశావతారాలలో kalki అనేది చివరి అవతారం. ఈ అవతారంతో కలియుగం అంతం అవుతుందని, kalki శంబాల అనే గ్రామంలో జన్మిస్తాడని, ఇది టిబెట్లోని పర్వత ప్రాంతాల్లో ఉందని టిబెట్ ప్రజలు నమ్ముతారు. ఇది ఒక రహస్యమైన ప్రాంతం. ఇక్కడికి ఎవ్వరినీ రానీకుండా రక్షణగా ఆ ప్రాంతం వారు కాపలగా ఉంటారని భావిస్తారు. అయితే ఇదంతా ఒక నమ్మకం. మరి kalki ఎప్పుడు ఎక్కడ జన్మిస్తాడు అనేది మరో ఆసక్తికరమైన విషయం. హిందూయిజంలో kalki అనే పదం దేవనాగరి లిపి నుండి వచ్చింది. కలియుగాంతంలో kalki భగవానుడి రూపంలో విష్ణుమూర్తి అవతరిస్తాడని kalki పురాణంలో సూత అనే వ్యక్తి వివరించడం జరిగింది. అలాగే బ్రహ్మ పురాణంలో 10,000 గోల్డెన్ ఇయర్స్ అయిపోయిన తర్వాత కలియుగంలో మానవత్వం నశించి రాక్షసత్వం అనేది పెచ్చుమీరినప్పుడు kalki అవతరిస్తాడని పురాణాల ప్రకారం భావించడం జరుగుతుంది. కలియుగం 4,032,000 సంవత్సరాలు, అందులో 5,100 సంవత్సరాలు అయిపోయాయని 5,000 సంవత్సరాల కిందట వేదవ్యాసుడు రాసిన కావ్యాల ద్వారా తెలుస్తుంది. అయితే kalki అవతారం ఎక్కడా ఎప్పుడు అనేది శ్రీమద్ భాగవత మహాపురాణంలో, శివ మహాపురాణంలో కూడా ఈ విషయం చెప్పబడింది. పురాణాల ప్రకారం శ్రావణమాసం శుక్లపక్షం ద్వాదశి రోజున kalki అవతరిస్తాడని చెప్పడం జరిగింది. ఈ రోజును kalki జయంతిగా జరుపుకుంటారు. kalki పురాణంలో kalki యొక్క తండ్రి విష్ణుయశ, తల్లి పేరు సుమతిగా చెప్పబడింది. kalki యొక్క అవతారం శంబాల అనే గ్రామంలో బ్రాహ్మణుల ఇంటిలో జన్మిస్తాడని విష్ణు పురాణంలో చెప్పబడింది. పద్మ పురాణంలో kalki యుగాంతపు అవతారంగా భావించాలని పేర్కొనడం జరిగింది. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్రం గారు 400 సంవత్సరాల కిందట రాసిన దివ్య మహాకాల జ్ఞానంలో కూడా kalki అవతారం గురించి చెప్పడం జరిగింది. ఈ విధంగా ఎన్నో పురాణాలలో kalki అవతారం గురించి వివరించడం జరిగింది. మరి మనిషిలో చెడు చేస్తే చెడు జరుగుతుందనే భావన మనలో మానవత్వం అనేది కాస్తైనా ఉంటుందని మనకు ఈ పురాణాలు తెలియజేస్తున్నాయి. మరిన్ని ఆసక్తికరమైన హిస్టారికల్ హిడెన్ టెంపుల్స్ గురించి, unknonw facts గురించి, effective health and beauty tips గురించి Telugu Info Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.